హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు రా మ్యాంగో బనారస్ శారీస్లో న్యూ కలెక్షన్ ఉందండి, అవి చూద్దాం. First sari sky blue colour sari ఇది. దీనికి మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది డిజైన్. బార్డర్ వచ్చేసి ఇలా క్రీపర్ డిజైన్ వచ్చింది. లీవ్స్ ఫ్లవర్స్ వచ్చి క్రీపర్ డిజైన్. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బంచ్ లాగా బూటీ ఉంది. చీర మొత్తం ఇలాగే ఉంటుంది, దగ్గర దగ్గరగా బూటీ అంతా ఇలాగే ఉంటుంది. కింది వైపు బార్డర్ కూడా సేమ్ ఉంటుంది. ఈ పళ్ళు, బ్లౌజ్ ఈ శారీస్కి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్స్ ఇవన్నీ. ఈ శారీ వచ్చేసి డార్క్ పిస్తా గ్రీన్ కలర్. దీనికి కూడా బార్డర్ టూ సైడ్స్ ఇలా క్రీపర్ డిజైన్తోనే వచ్చింది. మధ్యలో అంతా ఫ్లవర్ బుటీ ఉంటుంది ఇట్లా సిల్వర్ జరీతోటి. కింది వైపు బార్డరు, ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ లావెండర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి వన్ సైడ్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. ఈ sari light peach colour sari. దీనికి కూడా టూ సైడ్స్ బార్డరు ఇలా సిల్వర్ జరీతో క్రీపర్ డిజైన్ వచ్చింది. మధ్యలో ఈ శారీకి బూటీస్ రెండు రకాలుగా వచ్చాయి. ఒకటేమో చిన్న బూటీ వచ్చింది, ఇంకొకటేమో పెద్దది ఫ్లవర్ బూటీ వచ్చింది. చీర మొత్తం ఇలాగే ఉంటుంది దగ్గర దగ్గరగా బూటీస్ అన్నీ. కింది వైపు కూడా సేమ్ బార్డరు, పళ్ళు. ఈ శారీకి బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చి వన్ సైడ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్ శారీ అండి ఇది. దీనికి కూడా బార్డర్ ఇట్లా సిల్వర్ జరీతోటి క్రీపర్ డిజైన్ వచ్చింది. మధ్యలో దీనికి కూడా టూ టైప్స్ వచ్చాయి బుటీస్. ఒకటేమో చిన్న డాట్ లాగా వచ్చింది, ఇంకొకటేమో పెద్దది ఫ్లవర్ బంచ్ లాగా బుటీ వచ్చింది. కింది వైపు బార్డరు, పళ్ళు, బ్లౌజు ఈ శారీకి నియాన్ ఎల్లో కలర్ వచ్చింది. వన్ సైడ్ బార్డర్ వచ్చి ప్లెయిన్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. డార్క్ వీట్ కలర్ శారీ ఇది. దీనికి కూడా బార్డరు ఇట్లా సిల్వర్ జరీతో క్రీపర్ డిజైన్ వచ్చింది. దీనికి ఒకటే టైప్ వచ్చింది బూటీ. మనకు ఫ్లవర్ బంచ్లా ఒక 3 ఫ్లవర్స్ వచ్చి అట్లా బూటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజు ఇట్లా గ్రీన్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. లావెండర్ కలర్ శారీ అండి ఇది. దీనికి కూడా బార్డర్ ఇలా క్రీపర్ డిజైన్తో వచ్చింది సిల్వర్ జరీతోటి. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉంటాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్, పళ్ళు, ఇది బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి ఎల్లో షేడ్లో ఉంది. ఇది మనకు లెమన్ గ్రీన్ లాగా వచ్చింది. దీనికి కూడా బార్డర్ క్రీపర్ డిజైన్తో వచ్చింది, సిల్వర్ జరీతోటి. మధ్యలో అంతా ఇలా ఫ్లవర్ బుట్టి ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. ఈ శారీకి బ్లౌజు లావెండర్ కలర్ బ్లౌజ్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ ఆనియన్ పింక్ షేడ్లో ఉంది. దీనికి బార్డర్ డిఫరెంట్గా వచ్చింది. మనకు బనారస్ చీరలాగా బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా చిన్న బుటీస్ ఉన్నాయి. ఒక 3 ఫ్లవర్స్ వచ్చేసి ఇట్లా మధ్యలో లీఫ్ లాగా అట్లా వచ్చింది. చీర మొత్తం ఇలాగే ఉంటుంది బుటీస్ తోటి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉండి దానిపైన మళ్ళీ ఇలా చిన్న డాట్స్ తోటి ఇంకొక బార్డర్ లాగా వచ్చింది. ఇది పళ్ళు. బ్లౌజ్ ఈ శారీకి light sky blue colour blouse వచ్చింది. ఈ శారీ ప్రైస్ 12,800 రూపీస్ అండి. రామాంగో బనారస్ శారీస్లో ఇది ఇంకొక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది వచ్చేసి 2 సైడ్స్ ఇలా మనకు కాంట్రాస్ట్ బార్డర్స్తో వచ్చింది. గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషను. బార్డర్ వచ్చేసి మనకి ఇలా కంచి బార్డర్ లాగా పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి ఫ్లవర్స్ అన్ని కలిపి ఒక బంచ్ లాగా బుటీ వచ్చింది. చీర మొత్తం ఇలాగే ఉంటాయి బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, బ్లౌజ్ రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. బ్లూ కలర్కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. పైవైపు బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది. మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతోటి ఇలా బూటీ వచ్చింది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. రెడ్ కలర్కి సీ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇది. 2 సైడ్స్ బార్డర్ ఇలా మీడియం సైజ్ బార్డర్ వస్తుంది. మనకు కతాన్ బనారస్ లాగా ఇట్లా బార్డర్ క్రీపర్ డిజైన్తో వచ్చింది. మధ్యలో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి, ఫ్లవర్ బుటీస్. ఒకటి గోల్డ్ జరీతో, ఒకటి సిల్వర్ జరీతో వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరం దూరంగా వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. ఇది పళ్ళు. బ్లౌజు సీ గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ ఇట్లా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి.
సీ గ్రీన్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఈ శారీ. పైవైపు చిన్న బార్డర్ వచ్చింది, మళ్ళీ బార్డర్ పైన ఇలా గోల్డ్ జరీతో ఇంకొక డిజైన్ లాగా వచ్చింది. శారీ మధ్యలో అంతా గోల్డ్ జరీతో సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. ఒకటేమో గోల్డ్ జరీతో వచ్చింది, ఒకటేమో సిల్వర్ జరీతో వచ్చింది. కింది వైపు బార్డరు పెద్ద బార్డర్ వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజు రెడ్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ బార్డర్ వచ్చి రెడ్ కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. పికాక్ బ్లూ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది ఇది. పై వైపు ఇలా చిన్న కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి. మనకు చిన్న ఒక మొగ్గలాగా ఇట్లా బుటీ వచ్చింది సిల్వర్ జరీతో. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ వస్తుంది. ప్లెయిన్ కడ్డీ బార్డర్ వచ్చి దానిపైన డిజైన్తో ఇంకొక బార్డరు. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. సీ గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇది. బార్డర్ పైవైపు చిన్న బార్డర్ వచ్చింది. మధ్యలో ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. ఒకటేమో గోల్డ్ జరీతో, ఒకటేమో సిల్వర్ జరీతో వచ్చింది. పళ్ళు దగ్గర ఎక్కువ ఉన్నాయి, లోపలికి వెళ్ళే కొద్దీ కొంచెం దూరంగా వచ్చాయి. కింది వైపు బార్డర్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,000 రూపీస్ అండి. ఇవండి రా మ్యాంగో బనారస్ శారీస్లో ఈరోజు వచ్చిన కలెక్షన్. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి road number 2, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్లో ఉందండి. మీరు మార్నింగ్ 11 to evening 7 వరకు ఉంటాము. సండే రోజు 12 to 6 వరకు ఉంటాము. మీకు వీడియో కాల్ కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.